ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడు వచనంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది. ఏంటంటే, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, నేను నీకు తోడైయుందును. ఆమేన్, హల్లెలూయా. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను నీకు తోడైయుందును. గమనించండి, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలంట. ఒకవేళ ఈ దినాన మనం బలహీనులుగా ఉన్నామేమో, ధైర్యం లేని వారుగా ఉన్నామేమో, సొమ్మసిల్లిన వారమే ఉన్నామేమో, మన పరిస్థితులను చూసి నా పరిస్థితి ఇంతే, నా పరిస్థితి మారదు, ధైర్యం లేకుండా, విశ్వాసము నిరీక్షణ లేకుండా ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న మీరు ఆ స్థితిలో ఉన్నారేమో. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ఈ మాటని, నిబ్బరు గమ్మి నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, నేను నీకు తోడైయుందును. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను నీకు తోడైయుందునని దేవుని వాక్యం సెలవిస్తున్నదండి. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, దేవుడు ఎందుకు ఈ మాటని మనతో మాట్లాడుతున్నాడు అని అంటే, ఈ దినాన అనేకులకి ధైర్యం ఉంటుంది కానీ నిబ్బరం ఉండదు. నిబ్బరం అంటే ఆ ఏకాగ్రత అనమాట. మన ధైర్యము మీదనే, ఒకదాని మీద ధైర్యముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, ఈ వాక్యం వింటున్న నీవు ఒకవేళ ధైర్యము లేని దానవుగా, ధైర్యం ధైర్యము లేని వాడవుగా, నీ ఎదుటున్న సమస్యని ఎలాగ ఎదుర్కోవాలో అన్న ఒక శక్తి బలము లేని వాడవుగా దానవుగా ఈ దినాన్ని ఉన్నారేమో గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి, నేను నీకు తోడే ఉన్నాను అంటే దేవుడు మనకు తోడే ఉన్నాడని అంట. గమనించండి, ఎక్కడెక్కడ తోడే ఉంటాడు తెలుసా? ఒకవేళ మనం అగ్నిలో వెళ్తూ ఉంటే అగ్ని జ్వాలలు మనల్ని కాల్చదండి. జలముల పైన వెళ్తూ ఉంటే, సముద్రం మీద వెళ్తూ ఉంటే ఆ సముద్ర అలలు మనల్ని ఏం చేయలేవు. గాఢాంధకారంలో వెళ్తూ ఉంటే ఆయన మనకు తోడుగా అండగా దండగా ఉంటాడనంట. ఇలాగున పాతాళంలో వెళ్ళిన ఆయన ఉంటాడనంట. ప్రియమైన దేవుని బిడ్డలు గమనించిన ఆయన ఎలాగ తోడుగా ఉంటాడంటే, మనుషులు ఎవ్వరు తోడు లేని స్థితిలో ఆయనకు తోడుగా ఉంటాడు. మనుషులందరూ ఉన్న స్థితిలో దేవుడు మనకు తోడే ఉండడండి. ఎందుకనంటే మన చుట్టూ మనుషులు ఉన్నప్పుడు దేవుడితో మనం మాట్లాడలేంగా, మన చుట్టూ మనుషులు సహాయం చేసినప్పుడు దేవుని మనం అడగలేంగా సహాయం చేయమని. మన చుట్టూ అన్ని అక్కర తీరేటప్పుడు దేవుని మనం అడగ అడగముగా, దేవా ఇది నాకు కావాలి, అది కావాలి. ఎవరు లేని సమయంలో, ధైర్యాన్ని కోల్పోయిన స్థితిలో, నిరీక్షని కోల్పోయిన స్థితిలో, ఇంకా విశ్వాసాన్ని కోల్పోయిన స్థితిలో నువ్వు ఈ దినాన్ని ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, దేవుడు మనకు తోడే ఉన్నాడు. మళ్ళీ చెప్తున్నానండి, విశ్వాసాన్ని కోల్పోయిన స్థితిలో, నిరీక్షణ కోల్పోయిన స్థితిలో, ధైర్యాన్ని కోల్పోయిన స్థితిలో, నమ్మకాల్ని కోల్పోయిన స్థితిలో నీవు ఈ దినాన్ని ఉన్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు మనకు తోడై ఉంటాడండి. ఎటువంటి విషయాల్లో, ఏ స్థితిలో దేవుడు మనకు తోడై ఉంటాడంటే, అన్నీ ఉండి మనుషుల నుండి ఏ సహాయము రానప్పుడు, ఏమీ లేని స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనకు తోడై ఉంటాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం ముందు వింటున్న నీవు ఈ మాటని చక్కగా మీరందరూ ఆలకించి మీ ప్రార్థనలో ఉంచాలని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈ ప్రతిరోజు మీరు ఈ ఈ వాక్యాలను వింటున్నారు, ప్రతిరోజు వాగ్దానాలను వింటున్నారు. ఎందుకు వింటున్నారు? ఈ వాగ్దానం ద్వారా, ఈ వాక్యం ద్వారా మీరు ఈ దినాన్ని ఆశీర్వదింపబడాలని, వాక్యం ద్వారా, వాగ్దానాల ద్వారా మీరు ఈ యొక్క రోజును ప్రారంభించాలని నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. ఈ వాక్యం మీకోసమే, ఈ వాగ్దానం మీకోసమే. ఈ స్వరాన్ని వింటున్నారు కదా, ఈ స్వరాన్ని వింటున్న నీవు ఈ వాక్యాన్ని, వాగ్దానాన్ని మీ హృదయలో ఉంచుకోవాలని దేవుని యొక్క ఆశ, కోరిక. కాబట్టి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి, దేవుడు మనకు తోడే ఉంటాడు. ప్రార్థన చేసుకుందామా? దేవా తండ్రి, ఈరోజు నీవు మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రం. ఈ వాగ్దానం మా హృదయంలో ఎరికట్టి ఫలింపు చేయండి. దేవా, నిజముగానే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండడానికి మాకు సహాయం దయచేయండి. నిబ్బరం కలిగిన వారమే ఉండాలి, ధైర్యాన్ని కలిగిన వారమే ఉండాలి. దేవా యేసయ్య తండ్రి, నిస్సహాయ స్థితిలో, ధైర్యం లేని స్థితిలో, నిరీక్షణ లేని స్థితిలో ఉన్నప్పుడు నీవే మాకు ధైర్యాన్ని ఇవ్వండి, నీవే మాకు తోడుగుండండి, నీవే మాకు అండగా నిలవండి, మాతో పాటు మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. కృపా సత్య సంపూర్ణ స్తోత్రం. మీరే మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తూ స్తుతి ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.